ఖాన్ తోటి ఆయన మిత్రుడు. వారి చరిత్ర చదువుతుంటే పన్నెండు వేల ఎకరాలు నైజాం నవాబ్ గారు ఈ ఉస్మాన్ మీర్ అలీ ఖాన్ ఎకరాలు ఇస్తే డైసెస్ని ఏర్పాటు చేసినారు మరి బిషప్ అజరయ్య గారు. బిషప్ అజరయ్య డైసెస్ నుంచి మేము వచ్చినాం కాబట్టి, డోర్నకల్ కాబట్టి ఆ ప్రాంతంలో మాకు ఆ ప్రాంతాన్ని బట్టి గర్విస్తున్నాను. వారే ముందు ఈ ఇంటర్ రిలీజియస్ హార్మనీ గురించి, అందుకనే డోర్నకల్ ఎపిఫనీ కెథడ్రల్ మీరు ఎవరైనా పోయినప్పుడు చూడండి, దాన్ని చూసిన వాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నారు. దాని యొక్క ఆర్కిటెక్చర్ చూసినప్పుడు మీకు మూడు మతాల యొక్క కలయిక కనబడుతుంది అక్కడ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్. బయట నుండి మీకు మూడు మతాలను రిప్రజెంట్ చేసినట్టుగా కనబడుతుంది. ఆయన యొక్క లెగసీని తీసుకొని మేము వస్తున్నాం. నేను అనుకుంటాను సోషల్ జస్టిస్ కొరకు, social, economical, cultural, political liberation కొరకు ఆ నైన్టీన్ ఫార్టీస్లోనే పనిచేసిన వ్యక్తి బిషప్ అజరయ్య గారు. ఆ బిషప్ అజరయ్య గారి ద్వారానే మా తల్లిదండ్రులు, తాత ముత్తాతలందరూ కూడా ఈ క్రైస్తవ మతంలోనికి బాప్తీసం ద్వారా రాబడ్డారు. ఎందుకంటే ఎవరు ముట్టుకోని స్థితిలో ఉన్నప్పుడు వారు ముట్టుకున్న తర్వాతనే మా నెక్కొండ ప్రాంతం, వరంగల్ ప్రాంతము, మా యొక్క మేము ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వారు వచ్చినారు. వారి కుటుంబ సభ్యులు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మరి నాగరికతలను తీసుకొచ్చి చాలా విలువలు నేర్పించినారు. డోర్నకల్ చెందిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ ఈ రోజు నాతో పాటుగా డోర్నకల్ వాళ్ళు ఉన్నారు, అక్కడ వెనక ఉన్నారు, ముందున్నారు. సో వారిని గుర్తు చేస్తున్నాను విఎస్ అజరయ్య గారిని. ఈ సమయంలో ముఖ్యంగా మరి ఇంతకుముందు చాలామంది మాట్లాడినట్టు నేను కూడా యాక్టివిస్ట్ను. I'm an activist and I stand. మాకు కొంచెం డిఫెక్ట్ ఏమో మరి మ్యానుఫ్యాక్చర్ డిఫెక్షన్ మాకు, మా రంజిత్ అన్నకు మేము బైబిల్ చెప్తాము, మేము బయట కూడా మాట్లాడతాం. మా రాజేశ్వర సాల్మన్ గారు కూడా మా డిఫెక్ట్ అనుకుంటారు బయట వాళ్ళు చూసి, కానీ మాకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా పవర్ పెట్టినాడు దేవుడు. ఈ ఎక్స్ట్రా మాకు బిల్డింగ్లోనే ఎక్స్ట్రా బిల్ట్ మాకు ఏంటంటే పవర్, ఎక్స్ట్రా పవర్ మాతో ఎక్స్ట్రా పవర్తో బిల్డ్ చేసినారు. అందుకే we always talk about liberation in totality, social, economical, cultural, political, spiritual liberation. ఐదు రంగాల్లో లిబరేషన్ అయిన వాడే అన్నింటిలో లిబరేట్ అయిన లెక్క. కాబట్టి ఆత్మీయమైనటువంటి విధానంలో మాట్లాడతాము, సామాజికంగా మాట్లాడతాము, ముఖ్యంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు మాట్లాడతాము. నేను ఎప్పుడు చెప్తాను, మాకు మాకు ఆ స్ఫూర్తి మార్టిన్ లూథర్ గారు, మాకు స్ఫూర్తి ఆర్చ్ బిషప్ డెస్మండ్ టూటు గారు. వారందరూ కూడా సమాజంలో దైవజనులైనప్పటికీ, నాయకత్వం ఉన్నప్పటికీ కూడా వారు బయటకు వచ్చి వాళ్ళ హక్కుల కొరకు మాట్లాడినటువంటి వారు, వారందరూ మాకు స్ఫూర్తి. నేను ముఖ్యంగా ఎప్పుడు చెప్తాను, ఆర్చ్ బిషప్ డెస్మండ్ టూటు గారు నోబెల్ పీస్ గెలుచుకున్నాడు. ఎప్పుడు ఎందుకు గెలుచుకున్నాడంటే ఆయన నోబెల్ పీస్ ప్రైజ్ గెలుచుకున్న దానికి కారణం ఏంటంటే ఆయన నల్ల జాతీయుల కొరకు తను కాసికేసుకొని రోడ్ల మీదకి వచ్చి ఆయన పోరాటం చేసినాడు. ఈరోజు బిషప్ అయిన వారు, పాస్టర్ అయిన వారు, నతనన్ గారు చెప్పినారు, క్లర్జీ అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చర్చిలలో ఈ భయాన్ని పొడగొట్టేటువంటి ప్రార్థన చేయాలి. ముందుగా క్రైస్తవ మైండ్ సెట్ ఫియర్తో నిండుకొని ఉన్నది. భయాలు నేర్పించినారు, ఎక్కడికి పోవద్దో చెప్పినారు కానీ ఎక్కడికి పోవాలో చెప్పలేదు. అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు అని బాగా నేర్పించి భయం పెట్టి భయం పెట్టి భయం పెట్టి ఇంకోటి పరలోక రాజ్యం పరలోక రాజ్యం అన్నారు. మరి మేమేమన్నా నరకం గురించి బోధిస్తామా?
మేము నరకం గురించి బోధించమే. పరలోక రాజ్యం ఎలాంటి వారిదే. ప్రభు ఎక్కడైనా యేసు ప్రభు మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు మాట్లాడినాడు. యెరూషలేము దేవాలయంలో రూకలు మార్చు వారి యొక్క బల్లలు పడదోసినప్పుడు ఆయన ఉగ్ర రూపం దాల్చని గట్టిగా మాట్లాడినాడు. ఎందుకంటే అక్కడ ఉల్ల ఉల్లంఘన జరుగుతుంది, హక్కుల ఉల్లంఘన. ఈరోజు క్రైస్తవ సమాజము ప్రార్థనా భక్తులతో సోమరిపోతులుగా కావద్దండి. Prayer and action should go together. మాలాంటి నాయకులం బయటకు వస్తాం, మేము సిలువ వేసుకుంటాం, క్యాసిక్ వేసుకుంటాం, బయటకు వచ్చి నిలబడతాం, క్రైస్తవ సమాజం కొరకు మాట్లాడతాం. మమ్మల్ని ఎవరు కూడా అడ్డుకోకండి. మీరు బిషపులు కదా, మీరు అపోస్తలు కదా, మీరు పాస్టర్లు కదా అనకండి. మరి మీరు చేయకపోతే మరి మేము చేయకపోతే తప్పట్లేదు. మీరు అందరు చేస్తే మేము ఎందుకు చేస్తాం? చాలా మందికి పిలిపిస్తున్నాం. ఈరోజు క్రైస్తవ సమాజము బాలకృష్ణ కమిషన్ వచ్చినప్పుడు మరి ఇంతకుముందు ఫ్రాన్సిస్ సుధాకర్ చెప్-, చెప్పినట్టుగా మనందరం కూడా ఒక్కటే సంఘటితంగా ఉండాలి. మరి nineteen fifty president president article ఎన్నోసార్లు అమెండ్ చేసినట్టు జరిగి చూ-, చూసాం. మరి అమెండ్ చేయడానికి చేసినటువంటి ఆ పోరాటాలు ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కేంద్రంలో ఇంతకుముందు చెప్పినారు మన ఐఏఎస్ ఆనంద్ గారు చెప్పినారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అజెండా పార్లమెంట్లో పెట్టడానికి కూడా ఫెయిల్ అయిపోయినారు. ఆ రోజు అజెండా తీసుకొచ్చి అజెండా పెట్టాలి, చర్చ జరగాలంటే కూడా క్రైస్తవులు మార్గరెట్ అల్వా ఉన్నప్పుడు ఆస్కర్ ఫెర్నాండెస్ ఉన్నాడు, సోనియా గాంధీ ఉంది, ఎంతమంది ఉన్నా కూడా ఆ దళిత్ క్రిస్టియన్ రిజర్వేషన్ బిల్లు చాలామంది ఇప్పుడు మనలోనే అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చే కమిషన్ మనకేం చేయలేదు, కమిషన్ ఏం చేయకపోయినా పర్లే, క్రైస్తవులైతే ఐక్యం చేస్తుంది, క్రైస్తవులైతే ఐక్యం చేస్తుంది, క్రైస్తవులైతే నిలబెడుతుంది.
ఏయ్
ఒక దగ్గరకు వస్తున్నారు అందరు. ఇంత మీటింగ్ పెట్టిన అశోక్, అశోక్ కూడా ఊహించలే ఇంతమంది వస్తారని అనుకున్నా. మరి తమ్ముడు సంతోషము. ఈరోజు నేను ప్రత్యేకంగా మరి మనవి చేస్తాను నతనయేలు గారికి, ఈ ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా చర్చిలలో ఈ వీటి మీద చర్చ జరగాలి. పాస్టర్లు తమ ప్రసంగ శైలి మార్చాలి. రంజిత్ ఓఫీర్ అనేక సంవత్సరాలు చెప్తా ఉన్నాడు, అనేక సంవత్సరాలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఎంతోమంది విమర్శిస్తూ ఉన్నారు వారిని. ఎందుకంటే సామాజికంగా మాట్లాడినటువంటి క్రైస్తవ సమాజానికి ఎప్పుడు కూడా ఎవరు అండగా ఉండరు. పరలోక రాజ్యం మనదే, ఈ లోక రాజ్యం కూడా మనదే, గుర్తుపెట్టుకోండి.
ఏయ్
ఈ లోక రాజ్యం మనదే కాదంటున్నాం, ఈ రాజ్యం ఈ రాజ్యం కూడా మనదే.
హల్లెలూయా.
ఈ రాజ్యం మన కావాలంటే ఏం చేయాలి మనం? తప్పనిసరిగా ఇంత జ్ఞానం ఇచ్చినాడు దేవుడు, ఇంత చదువు ఇచ్చినాడు, ఇంత తెలివి ఇచ్చినాడు. ఒక్కడే మిస్ అవుతుంది ఏంటంటే అది ఇక మనకందరికీ తెలిసిందే. ఏదైనా యూనిటీ కాదు, నేనంటే యూనిటీ కాదు, విధేయత మిస్ అవుతుంది. పెద్దలను గౌరవించుదాం, విధేయతగా ముందుకు కొనసాగు. ముఖ్యంగా అశోక్ నన్ను ఆహ్వానించిన వందనాలు. మీ అందరికీ మరొకసారి thanks చెప్తున్నాను. అందరం కలిసి ముందుకు పోదాం. We are all one. Praise the Lord. God bless you. Thank you very much. Thank you.